Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి ఈగోని టచ్ చేయకూడదు, ఇది వైసీపీ నేతలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అందుకే సజ్జలతో సైతం అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు జగన్మోహన్ రెడ్డితోటి. ఆయన ఈగోని టచ్ చేయనంత వరకే. ఈగోని టచ్ చేయకూడదు, అసలు హర్ట్ చేయకూడదు. తర్వాత ఏదైనా చేసుకోవచ్చు, ఆయన పొగిడినా ఆయన ఏం చేసినా అదంతా వేరే విషయం. పార్టీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా సరే గుడ్డిగా తలూపేస్తే అందరికీ హ్యాపీ, అది జగన్కి హ్యాపీ. లేదు ఇది ఇలా కాదు అని చెప్పి ఎవరన్నా జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే పరిణామాలు వేరుగా ఉంటాయి. అలాంటి పరిణామాలు ఎన్నో మనం చూసాం. రఘురామకృష్ణరాజు గారి ఉదంతం కూడా ఉంది. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఈగో హర్ట్ అయింది బాగా. ఎందుకంటే ఆయన చేసినటువంటి తప్పుని రఘురామకృష్ణరాజు గారు పెద్దతనంగా, చాలా హుందాతనంగా, నా స్నేహితుడి కుమారుడు, మా పార్టీకి అధ్యక్షుడు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి నేను చెప్పడంలో తప్పు లేదు అని పెద్దరి పెద్దరికంతో ఆయన చెప్తే ఆ రోజు ఆయనకు వచ్చినటువంటి ఫలితం కస్టోడియల్ టార్చర్, అవసరమైతే ప్రాణాలు తీసేసేదాకా వెళ్ళింది. సరే, అదంతా అయిపోయింది. ఇవన్నీ కూడా వైసీపీ నేతలకు తెలుసు, అఫ్కోర్స్ ప్రజలకు కూడా తెలుసు అనుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డిని ఆయన ఈగోని టచ్ చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. దాంతో దెబ్బకి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ప్రజలందరికీ కూడా వాళ్ళ ఈగోల్ని చాలా వరకు కూడా ఏం చేశాడనేది తెలిసిందే. సో మళ్ళీ ఇక్కడ ప్రజలు హర్ట్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టారు. ఇవన్నీ ఒక ప్రాసెస్ ప్రకారం అయిపోయింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత మన విజయసాయిరెడ్డి, వీళ్ళందరూ కూడా, ఇంకా మాట్లాడితే తర్వాత వచ్చేటువంటి వాళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ఐదు పిల్లర్లు. సో ఇందులో బాలినేని శ్రీనివాసరెడ్డి అటు బంధుత్వం ఇటు రాజకీయం, ఈ రెండు కూడా ఉన్నాయి. సో అతన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశారనేది తెలిసిందే. సో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి ఈగోని హర్ట్ చేయడంతో చివరాఖరికి పార్టీలోంచి బయటకు వచ్చారు. అక్కడికి అది. ఆ తర్వాత విజయసాయిరెడ్డి నంబర్ టూ ప్లేస్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు వీటన్నిటిలో కూడా తోడుగా ఉన్నటువంటి వ్యక్తి, అసలైనటువంటి కింగ్ పిన్ ఆయనే కాబట్టి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఈగో హట్ అయ్యేలాగా మరి ఏం చేశారో తెలియదు కానీ ఆయన కూడా బయటికి రావడం అయిపోయింది. ఇక మిగిలింది ముగ్గురు. ఈ ముగ్గురులో వైవి సుబ్బారెడ్డిని ఆయన ప్రస్తుతానికి ఏం పంపించలేడు, ఏం చేయలేడు ఆయన, ఎందుకంటే ఈయన చెప్పిందల్లా ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక భూమన కరుణాకర్ రెడ్డి సంగతి నేను చెప్పాల్సినటువంటి పనే లేదు. ఇక Sajjala Ramakrishna Reddy shadow home minister అప్పట్లో, ఆ తర్వాత షాడో చీఫ్ మినిస్టర్. ఇప్పుడు ఇంకా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ అంటే సజ్జల, సజ్జల అంటే వైఎస్ఆర్సీపీ అనే స్థాయికి వెళ్ళిపోయేసరికి జగన్మోహన్ రెడ్డి గారి ఈగో మళ్ళీ హట్ అయ్యింది అని అంటున్నారు అభిమానులు. అందుకే సజ్జలకి ఇక ముందు ఉద్వాసన తప్పదు, అది అఫీషియల్గా ఇక జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయడం మాత్రమే మిగిలింది అంటున్నారు. అనధికారికంగా పార్టీల అందరికీ చెప్పారట, సజ్జల మాటలు పట్టించుకోవద్దు, అసలు సజ్జల్ని పట్టించుకోవద్దు అని. ఎందుకు ఇదంతా అయింది అంటే, ఒక న్యూస్ యాప్ వాళ్ళు మనం పెట్టినటువంటి కాంక్లేవ్ ఏదైతే ఉందో ఆ కాంక్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇద్దరు వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నటువంటి మాట, అమరావతి రాజధాని, ఐదు వందల ఎకరాలు అనేది పక్కన పెడితే అమరావతి రాజధాని. వీళ్ళందరూ ఎక్కడి నుండి పరిపాలన చేశారు? అక్కడే కదా. మరి విశాఖపట్నంలో ఏకంగా ఇది కట్టించారు. కట్టించి మరి పొద్దున్న మీరు అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ వెళ్ళి అక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తారా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈగోని హట్ చేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి. అబేబే అదేం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అమరావతి నుంచి ఆయన పరిపాలిస్తారు ఖచ్చితంగా, ఐదు వందల ఎకరాల్లో మేము రాజధాని మేము కట్టేస్తాం, రాజధాని అంటే అంతే, అంతకు మించి ఏం లేదు, నేను ఏది చెప్తే జగన్మోహన్ రెడ్డి చేస్తారు, నేను ఏది చెప్తే నేను ఏది చెప్తే అది జగన్మోహన్ రెడ్డి చేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఈగో హర్ట్ అవ్వడానికి మెయిన్ కారణం. సజ్జలు చెప్తే నేను చేయడం ఏంటి, నేను చెప్పేది కదా సజ్జలు కానీ మిగతా వాళ్ళకందరూ చేసేది. ఈయనేంటి బయటికి వెళ్ళి ప్రచారం చేసుకుంటున్నాడు, అసలు నేనే చేస్తున్నాను, నేను చెప్పింది జగన్మోహన్ రెడ్డి చేస్తాడు, నా మాట వింటాడు అని చెప్పి ఏ విధంగా అంటున్నాడు అని చెప్పి ఆయన ఈగో హర్ట్ అయింది. ఎందుకు ఈ ఈగో హర్ట్ అయ్యింది అన్న పాయింట్ క్లియర్ అయింది. మరి సజ్జలకు ఉద్వాసన ఇది ఎంతవరకు వాస్తవం అంటారా? సజ్జల మాటలకి ఎక్కడా కూడా విలువ దక్కడం లేదు. ఆ కాంక్లేవ్లో మాట్లాడింది సోషల్ మీడియాలో తిప్పుకోవడానికి పనిచేసింది తప్ప ఆఖరికి వారి సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ సజ్జల మాటల్ని ఏమాత్రం అమరావతికి సంబంధించి ఏమాత్రం ఒక వార్తగా కూడా ప్రసారం చేయలేదు. సజ్జలు ఇలా మాట్లాడారు అమరావతి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మూడు రాజధానులు ఇక లేవు, కేవలం అమరావతి మాత్రమే రాజధాని, ప్రజలందరికీ కూడా ఇదే ఫైనలైజేషన్ అన్న పాయింట్లో కూడా ఎక్కడా కవరేజ్ అనేది లేదు. సో అక్కడే అర్థమవుతుంది కదా అఫీషియల్గానే పక్కన పెట్టారు అన్నటువంటి పాయింట్ అక్కడ. ఇక రేపు మరి జరిగేటువంటి మిగతా సభలు సమావేశాలు ఏముంటాయో మరి దాంట్లో ప్రాధాన్యత ఉంటుందా లేదా ఏంటనేది తెలియనటువంటి పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి ఆ కాంక్లేవ్కి వెళ్ళుంటే మేబీ ఈ మాటలు మాట్లాడేవారు కాదేమో, ఈవెన్ సదరు జర్నలిస్ట్ గారు కూడా అడిగేవారు కాదేమో ఈ ప్రశ్నలు. అలాగే అక్కడ లిక్కర్ స్కామ్ గురించనో ఇంకో దాని గురించనో వచ్చేదేమో, కానీ వెళ్ళింది, అడిగింది, అడిగించుకున్నది కూడా వారి ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళతోటే కాబట్టి సజ్జలు ఏది చెప్పినా నడిచిపోతుంది అనేటువంటి పాయింట్లోనే అదంతా నడిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అది నచ్చలేదు. అందుకే పార్టీ నేతలతో అందరితో చాలా క్లియర్గా చెప్పారట, అయ్యా ఆయన పట్టించుకోమాకండి, ఇంకా ఆయన మాటలకు విలువ అనేది లేదు, ఏమున్నా సరే నేనే చెప్తాను, నేనే మార్గనిర్దేశం చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా సమాచారం. వైసీపీ నేతలు అయితే చాలా గుంభనంగా ఉన్నారు మాట్లాడితే ఏమవుతుందో అని. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర ఉన్నటువంటి సీక్రెట్లు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియనివేం కాదు. ఈ ఐదేళ్లలో జరిగినటువంటి అరాచకాలకి, అవినీతికి, అక్రమాలకి అన్నింటికీ కూడా సాక్షిభూతంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆయన దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని తెలియనటువంటి పరిస్థితి. అందులోనూ లిక్కర్ స్కామ్లో పుత్తరత్నం పిల్ల సజ్జలు కూడా బయటపడ్డాడు కాబట్టి ఆ లింకులు కూడా ఉంటే రేపన్న రోజు అప్రూవర్గా మారిపోతే పరిస్థితి ఏంటా అన్న ఆలోచన కూడా ఉంటుంది. అందుకే పొమ్మనలేక పొగబెట్టేటువంటి విధంగా పార్టీ నేతలందరితోటి చాలా సింపుల్గా సజ్జల రామకృష్ణారెడ్డి మాటల్ని పట్టించుకోకండి అని చెప్పి వారి అధికార పత్రిక అయినటువంటి వారికి కూడా చెప్పడం జరిగింది. అందుకే కనీసం వార్త కూడా దానికి వేయడానికి సాహసించలేదు. సో ఇక నేనే మొత్తం అంతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ నా మాటే వినాలి, పార్టీలో పార్టీ నేతలందరికీ నేనే దిశానిర్దేశం చేస్తాను, అని చెప్పినటువంటి సజ్జలకి ఇక నెమ్మదిగా ఉద్వాసన తప్పదు. జగన్మోహన్ రెడ్డి కూడా అసంతృప్తితో ఉన్నారు. అసలు సజ్జలు చేసినటువంటి పనుల వల్లే మనం ఓడిపోయామేమో అన్న ఒక మీమాంసలో ఆయన కొట్టుమిట్టాడుతున్నారు అన్నటువంటిది కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. మరి ఏమవబోతుంది సజ్జల భవితవ్యం? జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఉద్వాసన పలికేస్తాడా? పలికి ఆయన కూడా ఉచ్చులో పడతాడా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.